శనివారం ఉదయం సాటిలైట్ సిటీ సి బ్లాక్ కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి హాజరయ్యారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు జరిగిన 100 రోజుల్లో ఏం జరిగిందో జరుగుతుందో ప్రజలకు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల అన్ని వ్యవస్థలు అస్తవ్యస్తం అయిపోయాయన్నారు. అపార అనుభవం ఉన్న ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో వాటన్నింటినీ గాడిలో పెడుతూ కూటమి ప్రభుత్వం అటు సంక్షేమాన్ని ఇటు అభివృద్ధిని గాడిలో పెడుతోందన్నారు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే చేసిన మొట్టమొదటి పని పెంచి ఇస్తారన్న పెన్షన్ 3000 రూపాయల నుండి 4000 రూపాయలకి పెంచి ఈ నెల నుంచి అయితే ఇస్తామని అన్నాము. ఆ 3 నెలలకి చెందిన 3000 కలిపి మొత్తం 7000 రూపాయలు అందించారని అన్నారు. గత ప్రభుత్వం మీ ఆస్తిపై హక్కులను హరిస్తూ ల్యాండ్ టైటిలింగ్ చట్టం తీసుకొచ్చిందని, తద్వారా ఆస్తి హక్కు పత్రాలను ప్రభుత్వం తన స్వాధీనంలో ఉంచుకుందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మీ ఆస్తి హక్కులకు భంగం కలగకుండా యథావిధిగా కొనసాగించేలా ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని పూర్తిగా రద్దు చేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెదేపా అధ్యక్షులు మత్స్యెట్టి ప్రసాద్, జిల్లా ఉపాధ్యక్షులు మార్ని వాసుదేవ్, మండల ప్రత్యేక అధికారి కె జ్యోతి, ఎంపీడీఓ డి శ్రీనివాసరావు, స్థానిక ప్రజాప్రతినిధులు వాసిరెడ్డి బాబీ, దారా అన్నవరం, ఎంఎస్ఆర్ శ్రీను, బండారు సత్యబాబు, నిచ్చని కోలా సత్యబాబు, పెంక కోటేశ్వరరావు, సరోజినీదేవి, గెద్దాడ కృష్ణ, చౌడార లాజర్, బెంజమిన్, పంచాయతీ కార్యదర్శి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటుగా ఆరోగ్యాన్ని ప్రజలందరికీ అందించాలనేటువంటి ఉద్దేశంతో ఒక
అయిందా 100 రోజులు? ఏం చెప్పారు, ఏం జరుగుతుందో కూడా మీరు కూడా తెలుసుకోవాలి కదా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వెళ్తున్నాం. మనం అధికారంలోకి వచ్చేటప్పటికి జీతాలకు డబ్బులు లేవు, పెన్షన్లకు డబ్బులు లేవు, కరెంటు బిల్లులకు డబ్బులు లేవు, దివాళా తీసిపోయాడు మహానుభావుడు. అన్ని రంగాలు అస్తవ్యస్తం అయిపోయినాయి. ఇసుక కొరత, మద్యం మత్తులో పెంచేశాడు, గంజాయి మాత్రం పెంచాడు. ఇవాళ పరిపాలన అస్తవ్యస్తం అయిపోయింది. ఒక్కొక్క సంస్థని బాగు చేసుకోవాల్సిన పరిస్థితులు మనం ఉన్నాం. ఒకటి, అప్పులతో ఉన్న రాష్ట్రాన్ని ఎలా నడపాలి? ఇల్లు నడపాలంటే ఉప్పులు పప్పులు డబ్బు కావాలి, కరెంటు బిల్లు కట్టాలి, నీళ్ల బిల్లు కట్టాలి. డబ్బులు లేకుండా ఇల్లు నడపలేవు. అలాగే ప్రభుత్వాన్ని నడపాలన్నా డబ్బు కావాలి. మొత్తం సంపద అంతా లాగేసి వెళ్ళిపోయారు. సరే, మళ్ళా ఇప్పుడు మొదలుపెట్టాం. ఒకటి, కేంద్ర సహకారం, మోడీ గారి సహకారం తీసుకుని అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఒడ్డునేసుకోవాలి. కొత్త అప్పులు పుట్టాలి, పాత అప్పులు తీర్చుకుంటూ ఉండాలి. ఇవన్నీ సహజంగా జరిగాయి. అందుకని మోడీ గారి సహకారంతో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేదానికి ఒప్పందం కుదుర్చుకున్నాం. అమరావతి రాజధాని నిర్మాణానికి ఒప్పందం కుదుర్చుకున్నాం. విశాఖ రైల్వే జోన్ పెట్టేదానికి నిర్మాణం తీసుకున్నాం. ఆగిపోయిన నీటిపారుదల ప్రాజెక్టులన్నీ క్లియర్ చేయడం కోసం ఒప్పందాలు చేసుకుని ముందుకెళ్తున్నాం.
మాట ఇచ్చిన ప్రకారం మొదటి రోజునే సంతకాలు పెట్టిన ఏమేంటో తెలుసు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, నీ భూమిని వాళ్ళు కబ్జా చేయడం కోసం హక్కులు మార్చేశారు. నీ ఆస్తి కూడా వాళ్ళు కబ్జా చేసేయచ్చు, నీ హక్కు నీకు లేదు. భూమి మీద, ఇంటి మీద, ఇంటి పైన అన్ని హక్కులు వాళ్ళకే పెట్టేసి చేస్తే ఆ చట్టం ముందు రద్దు చేసి మీ ఆస్తులు కాపాడాడు చంద్రబాబు గారు. ఫస్ట్ యాక్ట్ అది. అలాగే 16,000 ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు ఇచ్చి స్కూళ్ళన్నీ బాగు చేస్తానని చెప్పి ఆర్డర్ వేశాడు. రేపు డిసెంబర్ కల్లా 16,000 మంది టీచర్ ఉద్యోగాలు ఇచ్చి పాఠశాలలో ఉపాధ్యాయులు కొరత లేకుండా చేయడానికి నిర్ణయించారు. అది రెండోది. మూడోది మీకు తెలుసు, గతంలో 3,000 పెన్షన్ ఇస్తారని 5 ఏళ్ళు పట్టింది 3,000 పెన్షన్. అదే చంద్రబాబు గారు 2,000 రూపాయలు చేసి 200 పెన్షన్ 2,000 రూపాయలు చేసి ఇచ్చాం. 4 నెలల పెన్షన్ ఒకేసారి ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక 3,000 చేస్తానన్నాడు, నమ్మించాడు, వేశారు ఓట్లు. ఏమైంది? సంవత్సరానికి 200 5 ఏళ్ళు పట్టింది.
హలో
ఎంత పోయారో లెక్కేసుకోండి. చంద్రబాబు గారు మేము వస్తే 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పారు.
హలో, ఎవరండి?
చెప్పిన ప్రకారం అధికారంలోకి రావడంతో మీరు జూన్లోనే 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చారు.
చెప్పండి. చెప్పయ్యా. ఏం పని?
నెల నెల 1వ తారీఖు కల్లా పెన్షన్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో. 64 లక్షల మందికి 13 రకాల పెన్షన్లు ఇస్తున్నాం.
అయ్యా, మీటింగ్లో ఉన్నాను, పావుగంటలో నీతో మాట్లాడతాను.
4,000 రూపాయలు ఏప్రిల్ నుంచి కూడా కల్పించాం, మర్చిపోకండి. 7,000 రూపాయలు ఏ ప్రభుత్వం ఇవ్వగలిగింది. మళ్ళా రెండో నెలలో 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చాం. 1 రూపాయలు వాలంటీర్లు ఉంటే కానీ గడవదన్నారు. వాలంటీర్లు అవసరమయ్యారా? సచివాలయ సిబ్బంది అధికారులు ఉన్నారు, అందరూ సాయంత్రానికి పనిచేశారు, ఇంటింటికి అందుతున్నాయి. ఇవాళ వికలాంగులకు